ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు దుర్గాదేవి దసరా నవరాత్రులు, మరోవైపు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఇప్పుడైతే మీరు చూస్తున్న ఈ నవరాత్రులు దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి పూజని వేలాది మంది భవానీ భక్తులు ఏర్పాటు చేసుకున్నారు. ఇది లక్కవరపుకోట మండలం గొల్జాం గ్రామం. ఈ గొల్జాం గ్రామంలో అమ్మవారి పడి పూజ, అంబలం పూజ మహోత్సవాన్ని ఎంతో కన్నుల పండుగ నిర్వహించుకుంటున్నారు. ఇప్పుడైతే మనం ఇంకోవైపు చూస్తున్నది శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఇది విజయనగరం జిల్లా ఎస్కోట మండలం భర్తాపురం గ్రామంలో వేచేసున్న శ్రీ కళ్యాణ ప్రసన్న వైభోగ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా విక్షక్సేనుని ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించగా ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన కోలాట కార్యక్రమం ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో రంజింపజేసింది. ఇవి రెండు చూస్తున్న భక్తులైతే ఒకవైపు దసరా నవరాత్రులు, మరోవైపు శ్రీవారి బ్రహ్మోత్సవాలు, ఎంత అదృష్టవంతులమో మనం అంటూ ఎంతో సరదాగా పొంగిపోతున్నారు. చూడండి, ఆ రెండు దృశ్యాలు మీకోసం చూపిస్తున్నాము.